హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే వీడియోలో nellore chepala pulusu చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో ఇంట్లో ఉన్న వాటితోనే ఈరోజు చూపించబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. chepala pulusu అయితే టేస్ట్ అదిరిపోయిందండి, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే 1 కిలో చేపను తీసుకుని నీట్గా వాష్ చేసుకుని పసుపు ఉప్పు వేసుకుని వాష్ చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. 2 రెమ్మల కరివేపాకు కూడా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పెద్ద 2 పచ్చిమిరపకాయలు అండి, ఒక మామిడికాయ కూడా సీజన్ కదా, మామిడికాయ ఉంటే కట్ చేసుకోండి. 1 కేజీ చేపకు గాను 100 గ్రాముల చింతపండు అయితే పడుతుందండి. 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ అయితే మెంతులండి. ఇవన్నీ దోరగా వేయించుకుని పౌడర్ చేసుకుని ఉంచుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం పేస్ట్ కూడా ఉంచుకోండి. తగినంత కారము, ఒక 3 స్పూన్లు అయితే కారం పడుతుందండి. ముందుగా అయితే మనం వాష్ చేసుకున్న చేపల్లో కొంచెం పసుపు, కొంచెం 1 స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి. అది టోటల్గా 3 స్పూన్లు కారం పట్టింది నాకు. వేసుకుని బాగా కలుపుకోవాలండి. అదంతా నీట్గా కలిపేసుకుని పక్కన ఉంచుకోవాలి. చేప ముక్కలకి కారం అంతా బాగా పట్టించి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ అయితే ఒక మనం చేపల పులుసు చేసుకోవడానికి తగినంత గిన్నె అయితే తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మెంతులు మనం పౌడర్ చేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి తాలింపులో అయితే. మరి మెంతులు ఎక్కువైతే చేదవుతుందండి, చూసుకొని వేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కల్లుప్పు అయితే వేసుకోండి. కల్లుప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి చేపల పులుసులోని. కల్లుప్పు వేసుకొని 2 కరివేపాకు రెమ్మలు వాష్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసుకోండి. వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
తర్వాత అయితే అల్లం పేస్ట్ 2 స్పూన్లు అయితే వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. ఘాటు ఎక్కువ తినేవారైతే కొంచెం వేసుకున్నా పర్లేదండి. ఇలా వేసుకొని కొంచెం కారం స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుని మనం చింతపండు అయితే పులుసు తీసుకుని ఉంచుకోవాలండి పక్కన. ఆ పులుసు అయితే కూరలో వేసుకోవాలండి. వడగట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని పులుసునైతే మరగనివ్వాలండి. కొంచెం చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు చింతపండు పులుసు పలచగా కలుపుకుంటే కనుక వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. చింతపండు పులుసులోనే తగినంత వాటర్ వేసేసుకుని పలచగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మసులుతున్న పులుసులో మనం కారం పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా చక్కగా సర్ది పెట్టుకుని వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను వేసుకుంటున్నాను. ముక్కలు వేసిన తర్వాత గట్టి పెట్టి అస్సలు కదపొద్దండి. ఇది తెలిసిన వాళ్ళకి కాదు, చాలామంది కొత్తగా నేర్చుకునేవారు ఉంటారు కదా, వాళ్ళ కోసమండి. అలా మనం ఏదైతే వండుతున్నామో అలా క్లాత్తోనే కదుపుకోవాలండి, గరిటె అయితే అస్సలు పెట్టొద్దు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని చక్కగా సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టి స్లోగా ఉడకనివ్వాలండి. చేప ముక్కలు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టి బాగా మగ్గనిద్దాము. చూసారండి, చక్కగా అయింది కదా. ఇంకా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ధనియాల పౌడర్ అది రెడీ చేసుకున్నాం కదా మసాలా, ధనియాలు జీలకర్ర మెంతులు ఫ్రై చేసుకొని డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, అవి ఆ మసాలా పొడి అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా చక్కగా వేసుకోవాలి. వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా అయితే చేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే nellore chepala pulusu చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్ అండి.